Tirupati జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ పై సహాయక బృందాలు సిద్ధంగా ఉన్నాయంటున్నారు Collector Venkateswarlu. ముంపు ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టాం. స్కూళ్లు, కాలేజీలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించాం. ఇక తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాము. నదీ పరివాహక ప్రాంతాల్లో గస్తీని ఏర్పాటు చేశామంటున్నారు కలెక్టర్. మత్స్యకారులను సముద్రంలోకి చేపల వేటకు వెళ్లరాదని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. వర్షాలకు తోడు ఉరుములు మెరుపులతో పిడుగులు పడే అవకాశం ఉంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా Collector వెంకటేశ్వర్ అంటున్నారు. Tirupati నుంచి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
మొంథా తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఏడు జిల్లాలను రెడ్ అలర్ట్ ప్రకటించింది. రెడ్ అలర్ట్లో Tirupati జిల్లా కూడా ఉంది. అయితే Tirupati జిల్లాలో వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలోనే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం ఎంత మేర అప్రమత్తమైంది? మనతో మాట్లాడడానికి Tirupati జిల్లా Collector వెంకటేశ్వర్ ఉన్నారు. సార్, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏ ప్రాంతాలు ఐడెంటిఫై చేశారు? ప్రత్యేకించి సముద్ర తీర ప్రాంతమైనటువంటి చిత్తూరు జిల్లాలో, Tirupati జిల్లాలో ఏ రకమైనటువంటి ప్రభావం ఉండే అవకాశం?
మనకి మొంథా సైక్లోన్ ఇప్పుడు సివియర్ సైక్లోనిక్ స్టామ్గా మనకి కేటగరైజ్ అయింది ఐఎండి వాళ్ళ సమాచారం మేరకు. ఇది రేపు సాయంత్రం కానీ రాత్రి కానీ కాకినాడ కాకినాడ తుని మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని ఐఎండి వాళ్ళు మనకి ఎప్పటికప్పుడు కూడా సమాచారం అందవేస్తున్నారు. కానీ దీన్ని ప్రభావం వల్ల ఆంధ్రాలోని ఆంధ్రప్రదేశ్లోని అన్ని కోస్తా జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, అదేవిధంగా ఇది ల్యాండ్ ఫాల్ అయ్యేటప్పుడు కూడా సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే పరిస్థితి. తద్వారా చెట్లు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పోల్స్, టవర్స్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి మనము మనకుంటుంది. కానీ దీనికి సంబంధించి ముందుగానే మనకి ఐఎండి సమాచారం అందించడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు కంటిన్యూస్గా అధికారులందరినీ కూడా అప్రమత్తపరచడంతో నష్ట నివారణ చర్యలు కానీ ప్రిపేర్డ్నెస్ కానీ ముందుగానే జిల్లాలో మొత్తం అధికారులను కూడా అలర్ట్ చేయడం జరిగింది. అన్ని మండలాల్లో, డివిజనల్ ఆఫీసెస్లో, కలెక్టరేట్లో twenty four into seven control room ఏర్పాటు చేసుకున్నాం. ఎప్పటికప్పుడు సైక్లోన్ గురించి మనము ప్రజలందరికీ కూడా సమాచారం అందించడం జరుగుతుంది.
అంటే ఒకటి, ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతుంది, సమీక్ష నిర్వహిస్తుంది, జిల్లా యంత్రాంగం అలర్ట్ చేస్తుంది. అయితే ప్రజలు నుంచి ఏ రకమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది? ప్రజలకి ఏదైనా ఈ మూడు రోజుల పాటు ఏ రకంగా ఉండాలని చెప్పి అప్పీల్ చేస్తున్నారా?
ఈ మూడు రోజుల పాటు కూడా ప్రజలందరూ కూడా వీలైనంత వరకు ఇంటి వద్దనే ఉండటం మంచిది. ఎక్కడ కూడా బయటికి రాకుండా, ఎందుకంటే గాలి వస్తున్నప్పుడు ఇప్పుడు హోర్డింగ్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయి, ఏది పడినా కూడా నష్టం జరిగే పరిస్థితి. అదేవిధంగా ఏదన్నా పాత గోడలు, బిల్డింగ్స్ ఉన్న వాటి నుంచి మనము అక్కడి నుంచి ఫోర్స్ఫుల్గా పీపుల్ని ఎవిక్ట్ చేసి పునరావాస కేంద్రాలకు షిఫ్ట్ చేస్తాం. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించే సూచనలు వాళ్ళు పాటించాలి. సోషల్ మీడియాలో వదంతుల్ని ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకుండా ఉంటే ఖచ్చితంగా కూడా మనం ఈ మూడు మూడు నాలుగు రోజుల నుంచి గట్టెక్కే పరిస్థితి ఉందండి.
అంటే తీరం దాటే సమయంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం హెచ్చరిస్తున్నట్టుగానే జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకించి ప్రజలు పూర్తిగా ప్రభుత్వం ఇచ్చే సూచనలు, జిల్లా యంత్రాంగం ఇచ్చే సూచనలు పాటించి సహకరించాలని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా రెడ్ అలర్ట్గా ఉన్నటువంటి Tirupati జిల్లాలో ఈ మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లా యంత్రాంగం కూడా అంచనా వేస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Tirupati నుంచి.